ఏమమ్మీ ఈరోజు రెడీ అయినావు, ఎక్కడికైనా బయటికి వెళ్తున్నావు ఏందా?
నేనేం బయటికి వెళ్ళట్లేదు నాన్న. కాకపోతే ఏంటంటే ఈ రోజు నుంచి మన సబ్స్క్రైబర్ల ముందుకు వద్దాం అనుకుంటున్నానండి లైవ్లోకి. ఎందుకంటే నాకు వీలైనప్పుడంతా నేను చేసి చూపిస్తాను మీకు లైవ్కి వచ్చి. వీలు కాకపోతే కొంచెం షాప్ కదండి, కొంచెం వర్క్ ఎక్కువ ఉంటుంది నాకు, అందుకని వీలు కానప్పుడు పర్లేదు, వీలు లేనప్పుడల్లా వస్తాను మీ ముందుకి. ఇంతకుముందు ఎలా సపోర్ట్ చేస్తున్నారో నన్ను అలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానండి. మీకు ముందుకు వచ్చి చెప్తే ఇంకా వివరంగా బాగా అర్థమవుతుంది కదా అనేసి లైవ్కి అయితే వద్దాం అనుకుంటున్నాను. అంతకన్నా ముందు మన ఛానల్కి, శ్రీ కామాక్షి ఛానల్కి స్వాగతం సుస్వాగతం అండి.
సరే
మా ఛానల్ని చూస్తున్నందుకు అందరికీ చాలా thanks. అందుకని ఈరోజు మనం రెసిపీ చేద్దాం అనుకుంటున్నానండి.
సరే కానీ అయితే ఈరోజు సండే స్పెషల్ ఏం చేద్దాం అనుకుంటున్నావు ఏంది?
సస్పెన్స్ నాన్న, సస్పెన్స్ ఏముందిలే, మీకు చెప్పకుండా మీరు తినేది మీరే కదా. డాడీ పొద్దున్నే chicken తెచ్చాడు, ఆడ పెట్టాడు. bagara rice chicken పులుసు అయితే చేయమన్నాడు నాన్న.
టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది మీ రెండు కాంబినేషన్.
ఖచ్చితంగా ఉంటుంది నాన్న, రెండు బాగుంటాయి. అందులో ఇప్పుడు నేను చేసేది ఏంటంటే మా స్టైల్లోనే నేను ఎలా చేస్తాను, ఈ నెల్లూరులో మేము ఎలా చేసుకుంటాం అనే స్టైల్లోనే చేస్తున్నానండి. చూడండి వీడియో నెక్స్ట్ స్కిప్ చేయకుండా ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి, ఆలస్యం చేయకుండా. చూడండి రెసిపీలోకి వెళ్ళిపోదాం. నేనైతే స్టవ్ అంటించేసుకుంటున్నానండి. స్టవ్ అంటించేసేసుకునేసి ఒక బాండ్ అయితే పెట్టేసుకున్నాను. ముందు chicken curry చేసేస్తున్నానండి. తర్వాత మనం వేడివేడిగా bagara rice చేసుకోవచ్చు కదా, అందుకని అదిగోండి ఒక గంట ఆయిల్ అయితే పోసానండి. మనం ఆయిల్ కొద్దిగా కాగనిద్దాం. కాగే లోపల ఇగోండి నేను అల్లం పేస్టు, ఎర్రగడ్డ పేస్టు, టమాటా పేస్ట్ అన్నీ చేసి పెట్టేసుకున్నానండి. మనకి పులుసు ఎక్కువ కావాలి కాబట్టి అందుకని మనకి ఆనియన్ టమాటా పేస్ట్ చేసుకున్నాను. ఇగోండి మన హోల్ గరం మసాలా ఇవి వేసేద్దాం. ఇవి వేసేసిన తర్వాత కొద్దిగా మనం చిటపట అన్నిద్దామండి. కొంచెం వేగితే బాగుంటుంది కదా, అందుకని మంచి. చూడండి కొద్దిగా వేగింది కదా, ఇప్పుడు మనం ఆనియన్ పేస్ట్ వేసేస్తున్నామండి. ఆనియన్ పేస్ట్ మనకి ఆనియన్ పేస్ట్ ఎలా అంటే చక్కగా వేగాలండి. ఆనియన్ పేస్ట్ కమ్మగా ఉంటుంది, అప్పుడు కూర అయితే బాగా వేగాలి. నూనె పైకి వచ్చేంత వరకు మనం పచ్చి చేసాం కాబట్టి బాగా కుక్ అవ్వాలి. అందుకని మనం మీడియంలో పెట్టుకొని బాగా కుక్ చేసుకుందాం. ఏ కర్రీకైనా మనకి బాగా ఆయిల్ పైకి తేలితేనే చాలా బాగుంటుందండి టేస్ట్. బగారా అన్నం chicken పులుసు చాలా బాగుంటుందండి, ట్రై చేయండి మీరు కూడా.
chicken కూరలో ఆనియన్ పేస్ట్ చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. నేను దగ్గర చూశాను కూడా,
మనకి పులుసు ఎక్కువ గుజ్జు వస్తుంది, టేస్ట్ బాగుంటుంది.
కొత్తగా ఉంటుంది రుచి కూడా కొంచెం.
పచ్చి వాసన పోయేంతవరకు వేయించుకుందాం.
ఉడికిందా?
వేగింది నాదా చెయ్యి. ఇలా చూడండి, మనకి కలర్ కూడా మారింది చూడండి. ఇందాక వైట్గా ఉండింది కదా, ఇప్పుడు ఆయిల్ కూడా వదిలేస్తాం. ఆయిల్ వదిలేసిందంటే మనకి ఆనియన్ బాగా వేగినట్టేను. ఇదిగోండి టమాటా రెండు రెండు టమాటాలు తీసుకున్నానండి, మీడియం సైజు. ఇది కూడా వేసేసుకున్నాం. వేసేసుకొని ఇది కూడా బాగా కుక్ అవ్వాలండి. మనకి టమాటా కూడా బాగా కుక్ అవ్వాలి, పచ్చి వాసన పోయేంత వరకు కుక్ అవ్వాలి. దీంట్లోనే మనం అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా వేసేసుకుందాం. రెండు బాగా వేగిపోతాయి. ఒకటి నేను ఒక రెండు స్పూన్లు కొంచెం తగ్గించే వేసుకుంటున్నాను, ఎందుకంటే నేను ముక్కలు కిలో తీసుకున్నానండి, అందుకని రెండు స్పూన్లు కొద్దిగా తగ్గించాను అంతే. ఇప్పుడు ఇవన్నీ బాగా మనకి వేగాలండి. బాగా వేగిన దాకా మనం వేయించుకుందాం మీడియంలోనే పెట్టుకొని.
ఎంతవరకు వచ్చిందమ్మి?
ఇదో మసాలా చూడండి బాగా ఆయిల్ చూడండి ఎలా బాగా వదిలేసిందో. ఇప్పుడు మనం chicken శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నానండి నేను. ఇదిగోండి chicken శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నాను. ఇది వేసేసుకున్నాను. వేసేసుకొని దీంట్లో మనం పసుపు వేసుకుందామండి. కూరకి సరిపడా పసుపు ఒక స్పూన్ వేసాను నేను. వేసేసి మనం బాగా కలిపేసుకోవాలి ఈ మసాలాలన్నీ. కారం ఇప్పుడే వేయద్దండి, ఎందుకంటే మనకి మసాలాలన్నీ బాగా పట్టిన తర్వాత దీంట్లో ఉండే నీచు నీళ్ళన్నీ పోయి చేసిన తర్వాత మనం కారం వేసుకోవాలి. చూడండి ఇలాగా మనం మూత పెట్టేసి దీంట్లో నీళ్ళన్నీ వస్తాయి కదండి, అలా కుక్ చేసుకోవాలి మనం. నీళ్ళన్నీ ఎగురుకుపోయే వరకు చూపిస్తాను మీకు మధ్యలో.
ముక్క ఉడికిందా?
ముక్క అప్పుడు ఆడ ఉడుకుతుంది నాన్న. ఇప్పుడు మనం ఇదిగోండి ఇలా ఉడికింది కదా, ఇప్పుడు మనం ఒకసారి కలిపేసుకొని చూడండి మనకి బాగా నీళ్ళు అనేది ఎగురుకుపోయినాయి కదా. ఇప్పుడు మనం దీంట్లో ఇదిగోండి తగినంత సాల్ట్ వేసుకున్నాం. కర్రీకి తగినంత సాల్ట్ అయితే వేసేస్తున్నానండి. ఇప్పుడే నేను ఒకటిన్నర స్పూన్ వేసాను. చాలా పోతే మళ్ళీ అయినా వేసుకోవచ్చు, కానీ ఎక్కువైందనుకోండి తినలేం మళ్ళీ. అందుకని నేను ఇప్పుడే దీంట్లో కారం కూడా వేసేస్తున్నానండి. నేను ఒక స్పూను ఒకటిన్నర స్పూన్ వేసానండి. వేసేసి బాగా ఒకసారి కలిపేద్దాం. కొద్దిసేపు ఇలాగ వేయించుదామండి. ఇప్పుడే కదా మనం కారం వేసింది, కొంచెం కారం కూడా మనకి పచ్చి వాసన పోయేంత వరకు వేపుకుందాం. ఆ తర్వాత వాటర్ పోసుకుందాం మనం. సరేనండి, బాగా ఒకసారి కలిపేసి ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం ఒక రెండు మూడు నిమిషాలు.
ఉడికిపోయిందా chicken?
chicken ఉడికిపోయించింది. ఇప్పుడు మనం చూడండి ఎక్కడ ఎలా ఉందో చూసారా?
బా ఫ్లేవర్స్ గుమ్మ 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 అంటుంది. ఇప్పుడే తినేయాలనిపిస్తుంది నాకైతే.
ఇంకా దీంట్లో వేయలా, గరం మసాలా వేయలేదు, మనం ఏమీ లేదు, కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మనం దీంట్లో కొద్దిగా కరివేపాకు, తర్వాత కొంచెం వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి చూడండి,
నా ఫేవరెట్ జీలకర్ర పొడి.
గరం మసాలా వేసేసి దీన్ని ఒకసారి మళ్ళీ మనం కలిపేసుకొని, మసాలాలన్నీ పట్టాలి కాబట్టి కలిపేసుకొని ఇంక మనం దీనికి తగినంత వాటర్ పోసేసుకోవడమేనండి.
నాకు ఈ chicken చూస్తుంటే ఎందుకో పన్నీర్ ముక్కల్లా కనిపిస్తున్నాయి.
భలే ఉంటుంది నాన్న ఇది. కాకపోతే మనము కొంచెం నిదానంగా దగ్గరుండి వేయించుకోవాలి బాగా, పచ్చివాసన పోయేంత వరకు. టైం ఉండదు కదా కొంతమంది, గబ గబ గబా అయిపోవాలి,
chicken ఎంత వేయించితేనే అంత మంచి స్పైసెస్ కూడా అన్నీ దానికి పడతాయి.
నీసు వాసన లేకుండా.
ప్రతి ముక్కకి మనం వేసే ప్రతి ఒక్క గరం మసాలా కానీ అవన్నీ కూడా.
చూడండి
తొందరగా అయిపోయిందంటే chicken నీసు వాసన వస్తుంది.
ఇప్పుడు మనం ఉప్పు చెక్ చేసుకున్నామండి. కొంచెం పడుతుంది నాకు, ఇందాకేసాం కదా మనం చూసుకుని ఇప్పుడు మిగతాది కూడా వేసేసుకున్నామంటే మన అన్నంలో కూడా ఉంటుంది కదండి, అందుకని చూసి వేసుకోండి. ఇప్పుడు మనం దీన్ని మూత పెట్టేసి ఇంకా పక్కన పెట్టేసుకొని రైస్ అయితే చేసేద్దామండి. ఆలస్యం లేకుండా ఇది అయిపోయే లోపల మనకి రైస్ కూడా అయిపోతుంది.
Next one bagara rice.
ఆ పక్కన పెట్టేసుకుందామా? పెట్టేసి మనం షిఫ్ట్ చేసేసుకుందాం అండి.
Stove on.
షిఫ్ట్ చేసేసుకునేసి అది ఉడుకుతూ ఉంటుంది మనకి. ఈ పక్కన వచ్చేసి దబర పెట్టేసుకుందాం రైస్కి అయితే. కొంచెం దాంట్లో నీళ్లు పోనిద్దాం మనం. ఈ లోపల ఇదిగోండి ఇవన్నీ కడిగి పెట్టేసుకున్నానండి నేను తరిగేసేసి. చూడండి పచ్చిమిర్చి, మనం దీంట్లో కారం వాడమండి, ఎందుకంటే పచ్చిమిర్చి కారమే bagara rice కాబట్టి. ఆనియన్స్, టమాటాలు, పుదీనా, కొత్తిమీర అన్నీ ఓల్ గరం మసాలా అన్నీ రెడీ చేస్తున్నానండి. మనకు అది అయ్యే లోపల ఇది కూడా అయిపోతుంది. సరేనండి. మనం మీకు ఈ నెల్లూరు సైడ్ ఏమన్నా వంటలు కావాలంటే ఖచ్చితంగా మాకు కామెంట్ చేయండి, తప్పకుండా చేస్తామండి. ఇంతకుముందు కూడా వీడియోలో చెప్పాను నేను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. మా నెల్లూరు పులుసు చాలా ఫేమస్ కదండి. ఇంతకుముందు నేను షార్ట్ వీడియో పెట్టాను, బాగా చూసారండి అది. దాన్ని ఫుల్ వీడియో కూడా చేస్తాను, మీకు వివరంగా ఇంకా బాగా చూపిస్తానండి. సరే అండి.
నెల్లూరే కాదండి, మీకు ఏ వంటకం కావాలన్నా ఏదైనా కూడా, అది బిర్యానీ కానీ మటన్ బిర్యానీ కానీ ఏదైనా పర్వాలేదు.
ఏ వంటకం కావాలన్నా చేసి చూపిస్తాను నేను, వీలైనంత వరకు అన్నీ చేసి చూపిస్తానే ఉన్నానండి.
ఏ రెసిపీ అయినా, కూర కానీ కర్రీ కానీ స్నాక్ కానీ సలాడ్ కానీ
ఏదైనా మీకు ఎవరికన్నా బ్యాచిలర్స్ వాళ్ళు ఉంటారు కదా, ఇన్స్టెంట్గా అయిపోయే ఫుడ్లు కానీ ఏదైనా నాకు చెప్పండి, కామెంట్ చేయండి, ఖచ్చితంగా చేసేదానికి ట్రై చేస్తానండి నేను మీకోసం.
మీరు అడిగంగానే ట్రై చేసి మేమైతే మేము ముందుకు తెస్తామండి.
సరేనండి. అంతే.
ఇంకెందుకని ఆలస్యం, రెసిపీలోకి అయితే వెళ్ళిపోతాం. ముందు bagara rice అయితే స్టార్ట్ చేసేద్దాం.
ఆయిల్ వేసుకుందామండి.
ఆయిల్
కొంచెం ఆయిల్, మనం కొంచెం నెయ్యి వేసుకుందామండి. నెయ్యి వేసామనుకోండి చాలా బాగుంటుంది, అందుకని నెయ్యి అయితే కొంచెం వేసుకున్నాం. అది సగం ఇది సగం వేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుందండి.
చాలామంది ఓవర్ పోసేస్తారండి ఆయిల్. నేను ఎక్కువ వేయనండి ఎప్పుడు bagara rice కానీ బిర్యానీ కానీ చాలా తక్కువ వేస్తాను నేను. ఎందుకనంటే మనం ఆయిల్ ఎంత తక్కువ వాడితే అంత మంచిది. అందుకే నా కూరల్లో కానీ రైసుల్లో కానీ చూసే ఉంటారు మీరు. ఒక్క చేపల పులుసుకు మాత్రం మనం ఎక్కువ వేసుకోవాలండి, కూరవాటికి ఏం అవసరం లేదు. ఆయిల్ తక్కువ తినాలి, మనం టేస్ట్గా కూడా వస్తాయండి. ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ వస్తుంది అని మాత్రం అనుకోవద్దు. ఆయిల్ ఎంత తక్కువ చేసుకున్నా చేసేదాన్ని బట్టే ఉంటుంది. మనం చూడండి సింపుల్గా టకటక చేసేయాలి. అట్లా చేసేస్తాను ఇదిగోండి. హోల్ గరం మసాలా అన్నీ వేసేస్తున్నానండి. వేసేసి మన పచ్చిమిర్చి, ఇంకా మనం కారం వేయం కాబట్టి తగినంత పచ్చిమిర్చి
పచ్చిమిర్చి,
వేసేసిన తర్వాత మనకి కొంచెం కరివేపాకు కూడా వేసేద్దామండి. కరివేపాకు, కొద్దిగా జీడిపప్పు,
జీడిపప్పు.
జీడిపప్పు వేసుకుంటే మధ్య మధ్యలో తగులుతూ చాలా బాగుంటుందండి. అందుకని మన ఆనియన్స్ కూడా వేసేస్తున్నాను. చూడండి ఆనియన్స్ కూడా వేసేసామంటే బాగా వేగుతుందండి. మనకు జీడిపప్పు అనేది మాడిపోకుండా ఉంటుంది, అందుకని వేసేసాను. జీడిపప్పు మనకి ఎర్రగడ్డ వేగే లోపల జీడిపప్పు కూడా వేగిపోతుందండి. బాగా వేగనిద్దాం. చూడండి మనకి ఆనియన్ వేగుతూ ఉంటుంది. ఇప్పుడు మనం దీంట్లోకి ఇదిగోండి కర్రీ ఒక పక్క ఉడుకుతుంది కదా, ఇప్పుడు దీంట్లో పుదీనా కొత్తిమీర వేసేసుకుందామండి. ఇప్పుడు
బా అదిరిపోయింది కలర్ వచ్చేసింది ఒకసారి కూరకాయ.
వేసేసి మూత పెట్టాలి. కొత్తిమీర పుదీనా వేస్తేనే కదమ్మా బాగుండేది.
నిజం, ఏ కర్రీలోకైనా కూడా కొత్తిమీర పుదీనా లేనిదే
చూడు చూడు అవ్వదు,
ఫుల్ ఫ్లెజ్ అవ్వదు. మనము ఎంత బాగున్నా కూడా డెకరేషన్ అనేది చాలా అందగిస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, కానీ చూడడానికి బ్యూటిఫుల్గా ఉంటుంది.
టేస్ట్ కూడా బాగుండాలి కదమ్మా.
ఇంకా
అంతే. ఇప్పుడు మనం దీంట్లోనే టమాటా వేసేసుకుందాం. ఎందుకంటే టమాటా టమాటా వేసేసుకొని టమాటా కూడా బాగా మగ్గనిద్దాం.
టమోటాలు కూడా బాగా కుక్ అవ్వాలి.
ఏ మగ్గనిద్దామన్నా ఒకటే, ఎలాగైనా ఒకటే, మగ్గడం అన్నా ఉడకబెట్టడం అన్నా ఏదైనా ఒకటేనైనా, ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క భాష అంతే.
ఎంతవరకు వచ్చింది?
రానా ఇదిగోండి టమాటాలు కూడా మగ్గినాయి కదా. ఇప్పుడు మనం అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేద్దామండి. నేనైతే కిలో బియ్యం తీసుకున్నానండి, అంటే నాలుగు గ్లాసులు బియ్యం తీసుకున్నాను. దానికి సరిపడా వేసాను. ఒకటిన్నర స్పూన్ పైన వేసానండి, రెండు స్పూన్లు కొంచెం తక్కువ వేసాను. అంటే మనకి ఎక్కువ మనకి ఎక్కువ టేస్ట్ తెలియకూడదు, అల్లం తెల్లగడ్డ ఫ్లేవర్స్ ఎక్కువ తెలియకూడదు అండి బగారా రైస్కి. తక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. చూడండి మనం పుదీనా కొత్తిమీర కూడా వేసేసుకున్నాం. శుభ్రంగా కడిగి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర కూడా వేసేసుకున్నాం. వేసేసుకొని అల్లం తెల్లగడ్డ పచ్చివాసన పోయేదాకా వేయించుకుందామండి.
చూడండి చూడండి మసాలా బాగా మనం టమాటాలు అల్లం తెల్లగడ్డ పేస్ట్ బాగా వేగిపోయిందండి. ఇంకా మనం దీంట్లో ఏమి వేయాల్సిన అవసరం లేదు. నేను వాటర్ పోసేస్తున్నానండి. చూడండి, ఒకటి దీంతో నేను నాలుగు గ్లాసులు వేసుకున్నానండి. మనం ఎనిమిది గ్లాసులు వాటర్ పోసుకున్నాను. నేను నార్మల్ బియ్యమే తీసుకున్నాను కాబట్టి ఎనిమిది గ్లాసులు పడుతుందండి. మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది. ఇప్పుడు దీంట్లోనే మనం తగినంత సాల్ట్ వేసేసుకుందాం. దీంట్లో కూడా కొద్దిగా చూసుకొని వేసుకోండి, ఎందుకనంటే మనం కర్రీ వేసుకొని తినేవాళ్ళు అయితే కర్రీలో ఉంటుంది కాబట్టి మనం చూసుకొని వేసుకోవాలండి.
ఒకవేళ బాస్మతి రైస్ తీసుకున్నా అంతేనా? ఎనిమిది గ్లాసులేనా?
చెప్తా చెప్తా నేను అదే చెప్తా. ఇప్పుడు మనం బాగా కలిపేసుకొని దీని మీద మూత పెట్టేసి వాటర్ అయితే మనం తెల్లనిద్దామండి అంత లోపల. ఇప్పుడు మనం నార్మల్ రైస్కి అయితే గ్లాస్కి రెండు గ్లాసులు తీసుకున్నానండి నేను. నాలుగు గ్లాసులకి ఎనిమిది గ్లాసులు తీసుకున్నాను. అదే బాస్మతి రైస్ అయితే ఒక గ్లాస్కి ఒకటిన్నర గ్లాసే, అది లెక్క. నాలుగు గ్లాసులకి ఆరు గ్లాసులు సరిపోతాయండి. ఎందుకంటే అది కొంచెం సెన్సిటివ్ ఉంటుంది, తొందరగా ఉడికిపోద్ది. ఇది కొంచెం లేటు కాబట్టి మన గ్లాసుకి రెండు గ్లాసులు పడతాయి. సరేనండి. ఇప్పుడు మనం చూడండి మనకైతే రైస్ వేసేస్తానండి. ఇప్పుడు చూడండి నీళ్లు తెల్లుతున్నాయి, పై నురుగు అంతా వచ్చేసింది కదా. ఇప్పుడు మనం వాటర్లో ఒకసారి ఉప్పు చూసుకోండి, ఎందుకంటే ఈ టైంలో ఉప్పు చూసుకోవచ్చు మనం, ఉప్పు సరిపోయిందా లేదా అనేది. నాకైతే సరిపోయిందండి, కర్రీలో ఉంటుంది కాబట్టి మాకైతే సరిపోయింది. ఇదిగోండి నేను జీలకర్ర మసూరాలు ఉంటాయి కదా అవి తీసుకున్నాను, శుభ్రం కడిగేసి పెట్టేసుకున్నానండి. నీళ్లు లేకుండా వేసేసుకోండి. మనకి గ్లాస్కి రెండు గ్లాసులు అనుకోండి బాగా పొడి పొడిగా వచ్చేస్తుంది. ఇది కొంచెం ఉడకడానికి టైం పడుతుంది కదండి మనకి, అందుకని నేను వేసింది. మనం బాగా వేసాం కదండి. ఒకసారి కలిపేద్దాం. ఒకసారి కలిపేసి మూత పెట్టేద్దాం. మీడియం ఇది కరెక్ట్గా ఏడెనిమిది నిమిషాలు అయిపోతుందండి.
ఎన్ని ఎన్ని నిమిషాలు పడుతుంది ఇంకా?
ఎందుకంటే ఒక ఐదు నిమిషాలు మనం హైలో పెట్టుకోవాలి. మనం దగ్గర పడుతుంది చూడండి కొద్దిగా రైస్, అప్పుడు సిమ్లో పెట్టుకుని రెండు మూడు నిమిషాలు పెట్టుకుంటే సరిపోద్దండి. చూపిస్తాను చూడండి, మీ కూర కూడా అయిపోయింది. కూర కూడా మనకి రెడీ అయిపోయింది చూడండి ఎలా ఉందో చూపిస్తాను.
బా సూపర్గా ఉంది,
ఇదిగోండి చూడండి ఎంత బాగుందో పులుసు.
బాగా ఉడికిపోయింది మెత్తగా.
ఈ మాత్రం పులుసు మనకి ఉండాలండి. చూడండి మనకి ఇలా ఉంటేనే మనకి రైస్లోకి సరిపోతుంది. చూడండి ఇంత బాగా అయిపోయింది కదండి. ఇప్పుడు దీన్ని ఆఫ్ చేసుకుంటాను నేను.
చూడండి, నేను పది చెప్పాను కదా ఐదు నిమిషాలు హై మంటలని, ఇదిగోండి ఇలా వచ్చేస్తుందండి మనకి. ఇలా వచ్చేసిన తర్వాత ఒకసారి కిందది మీదది ఒకసారి బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇంకా మనకి వాటర్ ఉన్నాయి కదా, ఇదిగోండి వాటర్. ఇప్పుడు మనం కిందది మీదది కలిపేసాం కదా, ఇప్పుడు మనం ఇలాగా ఇలా పెట్టేసి సిమ్లో పెట్టేసుకోవాలండి. ఒక మూడు నిమిషాలు నాలుగు నిమిషాలు అంతే, ఎక్కువ ఏం పట్టదండి. సిమ్లో పెట్టేసేయాలి మనం. ఇలా మూత పెట్టేసి సిమ్లో పెట్టేసుకుంటాం. చూడండి, మనకి రైస్ అయితే రెడీ అయిపోయిందండి. చూపిస్తాను, కాలుతుంది కదా. చూడండి మనకి ఎలా వచ్చేసింది పొడి పొడిగా చూసారా. చూడండి, నేను వేసింది రైస్ కరెక్ట్గా సరిపోయింది కదా, ఎలా పడుతుందో చూడండి. మనకి రెడీ అయిపోయిందండి. మనం ఇంక స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకుందాం. స్టవ్ ఆపేస్తున్నాము. ఒక రెండు నిమిషాల నుండి సర్వ్ చేసుకుందాం అండి. చూడండి, మనకి bagara rice chicken curry అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి. చూడండి ఎంత బాగుందో, పొడి పొడిగా వచ్చింది చూసారా, సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు మనం chicken పులుసు చూడండి ఎలా ఉందో చూసారా, అద్దరిపోతుంది.
chicken curry అయితే సూపర్గా ఉంది.
ఈ రైస్లో ఇంకా అదిరిపోతుంది నాన్న. చూడండి చూసారా. ఇప్పుడు మనం తినేద్దామండి. కాలుతుంది, ఫ్యాన్ ఇచ్చు కదా నాన్న, వీడియోలో సౌండ్ వస్తుంది అంటావు నువ్వు. చూడండి ఎలా ఉందో పులుసు. ఇప్పుడు మనం ముక్క చూడండి ఎంత బాగా ఉడుకుతుందో చూసారా. ఇలా పెట్టుకొని సూపర్ ఉంది.
ఎట్టుంది మీ టేస్టా?
అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఉప్పు, మనం వేసిన కారం అంతా బాగా సరిపోయింది. తింటావు నువ్వు కూడా పెట్టేదా?
అది మళ్ళీ తింటా, నువ్వు తిను, నువ్వు తినే, నువ్వు తిను, మళ్ళీ తింటా.
కంపల్సరీగా నేను చెప్పినట్టు చేసుకోండి.
కూర అయితే అదిరిపోయింది అంటావు.
కూర రైస్ కూడా అమ్మా నేను చెప్ చూడండి, నేను చెప్తున్నాను, నేను వేసినవన్నీ కరెక్ట్గా వేసి మీరు చేసుకోండి.
ఆ bagara rice అయితే బాగా వచ్చింది, నేను చూశాను ఇందాక.
మీకు ఎలా వచ్చిందని నాకు కామెంట్ చేయండి ఖచ్చితంగా. అసలు ఎంత బాగుంది తెలుసా, మనం ముద్ద ముద్దకి ముక్కలా పెట్టుకొని తింటే అసలు ఏ రెస్టారెంట్కి పోతుంటే ఇలాంటి రుచి వస్తుందండి. మనం ఇంట్లో చేసుకుని తింటే చాలా హెల్దీ అండి. కొంచెం టైం అంతే, చాలా రుచిగా చేసుకోవచ్చు.
రే పప్పి, పప్పి నువ్వు ఎంత వేస్ట్ చేసినా టైం వేస్ట్ రా నీకు, నీకైతే పెట్టేదిలే, నీకు బాగాలేదు.
పప్పికి జ్వరం అండి.
పొద్దున chicken తెచ్చిన కానీ నాకు పెట్టండి నాకు పెట్టండి అంటుంది.
మీతో మాట్లాడుతుంటే తినేస్తున్నానండి. రండి మీరు కూడా తిందాము, ఏమనుకోవద్దండి, అంత టేస్ట్గా ఉంది.
నేను మామూలుగానే chicken అంటే చాలా ఇష్టం అండి నాకు. ఇంక నేను మళ్ళీ పొట్టేల మాంసం ఎన్ని తక్కువ. చూడండి ప్రతి ముక్క ఎలా ఉడికిపోయిందో చూసారా. ఇంకా నేను తింటూనే ఉంటానండి, chicken అంటే అంత ఇష్టం.
మ్మ్, మొత్తం తినేసావు.
మొత్తం అంత టేస్ట్గా ఉంది చూడండి. మొత్తం తినేసాను నేను. అంతేనండి ఇవాళ వీడియో. కమ్మగా తినేసానండి బగారా అన్నం chicken curry అయితే చాలా బాగుంది. నేను ఇది చెప్పడం కన్నా మీరు చేసుకుని టేస్ట్ చూసి నాకు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే హైప్ ఉంటుంది, అది కూడా టచ్ చేయండి. ఎవరన్నా మన ఛానల్ కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకండి, ఉంటానండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.